చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప లోలో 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 చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఇప్పుడు ఇక కోతి కోతి టైం ఎంత అని.
వద్దు అది. లోలో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లోలో చిన్న లోలో లోలో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
అబ్బో, నువ్వు వచ్చినావు చిన్నప్పుడు
లోలో చిన్నప్ప లడ్డు మల్లప్ప లడ్డు తేరా మల్లప్ప. నువ్వు నువ్వు వాళ్ళ ఇంటికాడ లేవు.
వాళ్ళ ఇంటికి పోలేనబ్బా, అక్కతానికి పోయినా.
ఏ పని ఎందుకు ఇప్పుడు కోతి కోతి టైం ఎంత వద్దురా, కింద ఊపు.
యాదక్కతానికి చూద్దాము, నీ ముఖం చూద్దాము.
ఏదు కింద ఊపు.
నీవు రావు.
లో లో చిన్నప్ప ఏ జరుగు నువ్వు మంచి ఆడుతుంటే.
నీ దెబ్బ చూస్తుందంటే చూపి, తక్కువైందా తక్కువ కాలేదా?
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఈనాడు ఏంటివా ఎవరికి ఈనాడు
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఏం తప్పు చేసుకుంటావు?
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
కాకరకాయ చేయాలి.
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
నేను పోతున్నా, ఆ పిల్లగాన్ని దించి రమ్మంటున్నా.
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఏ పోదు కనుకో,
ఇంకేం పని ఉండదు.
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
రేపు సాయంత్రం అట్లా పోదు కానీ.
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఇక పోతా, నాకు గోకుడు అయింది, బట్టలు ఇక లక్ష్మి పిల్లగాన్ని చూసుకుంటూ పోతా.
లో లో చిన్నప్ప లడ్డు తేరా లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో
లక్ష్మి పిల్లగాని తండ్రి రమ్మంట. ఇక ఆ పిల్లగానికి ఏం తింటాడంట ఇవాళ?
లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఏ తిండి ఏం తినవా? తిండి ఏం తిండి తింటావు?
ఏ బా లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
దోశ ఉండదా ఏమన్నా?
లో లో చిన్నప్ప లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
దోశ ఉండదా? దోశ పోసిస్తావా మరి?
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప లడ్డు
జర బువ్వ బాగా పెట్టకుండా అదొకటి ఇదొకటి చేసుకో. ఇవాళ రేపు అయితే
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
రేపు ఐతారం
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
మరి ఈడ చూపిస్తారా, ఆడికి తోలుకొస్తారా?
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
ఆఫీస్ వాళ్ళ గురించి అని బాగా గుర్తు.
లో లో చిన్నప్ప లడ్డు తేరా మల్లప్ప.
అమ్లో ఓ అమ్లో,
లో లో లడ్డు తేరా మల్లప్ప. లో లో చిన్నప్ప.
మా ఆమె కూడా దాన్ని అదే బో మంచిగా మంట పెట్టి నిన్న బో మంచిగా పడిన గట్ల పడితే బో అవుతాను, సంకట సంకట అవుతుంది.
ఇప్పుడే ఇట్లా ఆడుకున్నాం రా. నువ్వు హాయ్ ఫ్రెండ్స్, ఆడుకుంటున్నాం
ఏం చేస్తుర్రు?
మేము ఆడతాం అనుకుంటున్నాం.
ఆడుకుంటురా? ఆడుకోండి
ఆడుకుంటే మళ్ళీ రెండు సార్లు మెట్ల కింద వేసి నుంచి ఈ బాలు మళ్ళీ కింద పడ్డది.
అయితే, ఈడ ఆడుకోండి. ఏయ్ కొట్టొద్దు అమ్ములు, కొట్టొద్దు,
నువ్వు తిరుగు బాగా కింద.
అట్లా తిరగొద్దు, దెబ్బ తాకుతుంది. ఇడ్సు సీటీ, ఓ సీటీ.
నానే. తిరుగు, కింద మావాడు చేస్తాడు, తిరుగు. వేస్తే
లోలో చిన్నప్ప లడ్డు తేర మల్లప్ప, లోలో చిన్నప్ప లడ్డు తేర మల్లప్ప, లోలో చిన్నప్ప లడ్డు తేర మల్లప్ప, లోలో చిన్నప్ప.
చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ బాయ్
మమ్మీ కట్ చూడు, హాయ్ చెప్పు. అమ్ములు ఏయ్ కేరా, ముక్కుకి ఏమైంది నీకు? దెబ్బ తాకిందా? ఎట్లా తాకింది? ఇక్కడ చూద్దాం, ఇక్కడ నీ ముక్కు దెబ్బ ఏడ తాకింది చూద్దాం, దెబ్బ చూద్దాం.
కుట్టి
ఎట్లా తాకింది?
బాబా పాకుటి
ఎట్లా తాకింది?
పాప
కింద పడ్డావా? కింద పడ్డావా అమ్మ? ఎట్లా పాప కింద వేసిందా?
బాబా
హాయ్ చెప్పు,
బాయ్.
బాయ్. ఇక్కడ అమ్ములు అమ్మా మమ్మీ. ఏయ్ దొంగ, కెరా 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 డాడీ డాడీ ఇకరా. హాయ్ ఫ్రెండ్స్ పట్టి. ఇంకా ఆ దెబ్బ ఎట్లా తాకింది నీకు? ఏడ తాకిందే? నానా నానాను అమ్మా. ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? ఏమాట? బెబ్బే బెబ్బే. షేక్ హ్యాండ్ ఇద్దరా. ఇక్కడ అమ్ములు ఇక్కడ.
లేవు, దెబ్బ తాకుతుందా? మళ్ళీ తాకుతా. లేవు లేవు. ఇక్కడ ముక్కుకు చూడు ఎట్లా తాకిందో దెబ్బ. ఇక్కడ ఇక్కడ చూద్దాం. ఇక్కడ దెబ్బను ఎట్లా తాకు చూద్దాం. అమ్మ తాకిందా? అట్లా గుద్దుకుందా? ఏం గుద్దుకుంది? ఛీ, ఏ తాకింది చూద్దాం దెబ్బ. కుట్టి కుట్టి ఒకటి కుట్టి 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 అంటే ఎవరు? నువ్వేనా? కుట్టి అంటే నువ్వేనా? పోయింది, ఆ పోయింది. ఉక్కు ఉక్కు ఇక ఉక్కాను అమ్ములు ఉక్కాను. దెబ్బలు పడతాయని. ఇంకా ఉక్కో ఉక్కాను అమ్ములు ఉక్కో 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 అమ్ములు. ఏయ్ తాత తాత.